నమస్తే అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చి ఊరగాయ అండి. ఈ పచ్చిమిర్చి పికిల్ అనేది రాజస్థాన్లో చాలా ఫేమస్ అండి. ఇందులో స్పెషల్ ఏంటంటే పచ్చిమిర్చి మధ్యలో స్టఫింగ్ చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మిర్చీలని సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. సాంబార్లో, పప్పులో ఇలా సైడ్గా పెట్టుకొని తినచ్చు. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిర్చీలను తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా శుభ్రంగా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత వీటిపైన ఉన్న తొనలన్నీ తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా చాక్తో మధ్యలో ఘాటులాగా చీల్చుకోవాలండి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మిగతా మొత్తం కూడా అలాగే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన వీటిలో మసాలాని స్టఫింగ్ చేసుకోవాలి. ఈ మసాలా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, మెంతులు, సోంపు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే వాము కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇది మొత్తం సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిపోయిందంటే మనకు ఫ్రై అయిపోయినట్టే. ఎక్కువ ఫ్రై చేయకూడదు. వీటిని తీసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకొని అందులో సరిపడా కారం, సరిపడా ఉప్పు, కొద్దిగా కలోంజీ సీడ్స్ కూడా వేయాలి. టేస్ట్ బాగుంటుందండి. అలాగే కలర్ కోసం పసుపు వేసి మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేయాలండి. నేను ఆవాల నూనె వేసాను, దీనివల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసి ఆయిల్ చల్లార్చుకోవాలి. ఈ ఆయిల్ చల్లారాక మసాలా పేస్ట్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా నూనె ఇంకా మసాలాలు బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ముందుగా మనం కట్ చేసుకున్న మిరపకాయలను తీసుకోవాలి. వీటిలో ఆ మసాలా పేస్ట్ని మంచిగా ఫిల్ అయ్యేలాగా పెట్టుకోవాలండి. ఇలా ఈ మసాలాని అన్ని మిర్చీలలో సరిపడా ఫిల్ చేసుకోవాలండి. ఇలా మొత్తం నీట్గా పెట్టుకొని కొంచెం దగ్గరగా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగానే అన్ని మిర్చీలలో ఇలా స్టఫింగ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం మిర్చీలలో మసాలా పెట్టేశాక వీటన్నింటినీ ఒక డబ్బాలో వేసుకోవాలి. ఇలా ఒక డబ్బాని తీసుకొని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకున్న డబ్బాలో మిరపకాయలన్నింటినీ ఇలా డబ్బాలో పెట్టుకోవాలండి. ఈ విధంగా డబ్బాలో తడి లేకుండా పెట్టారంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. మిరపకాయల్లో స్టఫింగ్ చేయగా మిగిలిపోయిన మసాలా పొడిని ఈ పైన వేసి సమానంగా అనుకోవాలండి. ఇలా మొత్తం ఈవెన్గా అనేసాక దీనిపైన ఇప్పుడు నిమ్మకాయ రసాన్ని పోసుకోవాలండి. నాకు రెండు నిమ్మకాయలు పట్టాయి. మనం ముందుగా కాంచి పెట్టుకున్న ఆవాల నూనెని వేసుకోవాలండి. ఇంకా కొద్ది రోజులు ఎక్కువ నిల్వ ఉండాలంటే వెనిగర్ కూడా పోసుకోవచ్చండి. ఇలా వెనిగర్ వేయటం వలన కూడా చాలా రోజులు స్టోర్ ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా చట్పట్టా చట్నీని ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ పెట్టేశాక ఒకసారి కదిపారంటే మొత్తం మసాలా ఈవెన్గా పడుతుందండి. ఈ ఇన్స్టెంట్ చట్నీని ఇప్పుడే తినచ్చు, లేదా ఒకటి రెండు రోజులు ఆగైనా తినచ్చండి. కొద్దిగా ఒకటి రెండు రోజులు ఆగితే మిరపకాయలు మసాలాతో మగ్గి చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని సాంబార్, చపాతీ, పప్పులో సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఒకసారి టేస్ట్ చేశారంటే మీరు కూడా దీన్ని ఇష్టపడతారు. ఎక్కువ రోజులు స్టోర్ చేయకుండా ఒక పది పదిహేను రోజుల వరకు చేసుకుంటూ తింటూ ఉంటే చాలా బాగుంటాయండి. మీకు ఇది పాడవుతుంది అని అనుమానం ఉంటే ఒక నాలుగు నుంచి ఐదు రోజులు సన్లైట్కి పెట్టుకొని తీస్తే స్టోర్ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe, like, share and comment. Thank. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.